నమస్కారము. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీ అందరు కూడా తెలుసు, ఈ నియోజకవర్గం నుంచి టిఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడానికి కేసీఆర్ ఇచ్చిన హామీలు, ఆయనను ముఖ్యమంత్రి చేయడానికి ఇచ్చిన హామీలు, తను ముఖ్యమంత్రి చేస్తే ఏమేం చేస్తా అన్న విషయాన్ని మీ అందరు కూడా ఒకసారి తెలియజేస్తాను. పటాకులు బంద్ చేయండి. తాను ముఖ్యమంత్రి అయిన వెంటనే రైతులకు లక్ష రూపాయలు ఒకే కిస్తీలో మాఫీ చేసి మీకు పాస్ పుస్తకాలు ఇస్తా అని చెప్పిండు. రైతులకు గిట్టుబాటు ధర ఇస్తా అని చెప్పిండు. మహిళా సంఘ గ్రూపులకు పది లక్షల రూపాయలు మీకు లోన్ ఇప్పిస్తా అన్నాడు, వడ్డీ లేకుండా. ఇంటింటికి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పిండు. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండు. ఇంటింటికి భగీరథ నీళ్లు తీసుకొస్తా అని చెప్పిండు.
రైతులకు మూడు ఎకరాల భూమి, ఇంటింటికి ఉద్యోగం, డ్వాక్రా మహిళలకు డబుల్ బెడ్రూమ్.
ప్రతి గ్రామానికి డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తా అని చెప్పిండు. నేను అడగదలుచుకున్న మీ అందరి గ్రామ పెద్దలు, రైతులను కానీ మహిళా సంఘాల గ్రూపులను కానీ, మీ గ్రామానికి లక్ష రూపాయలు రుణమాఫీ జరిగి పాస్ పుస్తకాలు వచ్చినాయా? కార్యకర్తలు చెప్పొద్దు. ఏమ్మా వచ్చినాయా? లక్ష రూపాయలు రుణమాఫీ జరిగిందా? జరగలే. రైతులకు గిట్టుబాటు ధర వచ్చిందా? రైతులు ఉంటే చెప్పొచ్చు. డ్వాక్రా గ్రూప్ సంఘాలకు పది లక్షల లోన్ ఇచ్చిండా? ఏమ్మా ఇలే కదా. ఇంటికి ఉద్యోగాలు ఇచ్చిండా కేసీఆర్? ఇలేడు కదా. భగీరథ నీళ్ళు వచ్చినాయా? రాలేవు. కేసీఆర్ చెప్పిన హామీల్లో ఒక్కటి కూడా ఈ గ్రామ ప్రజలకు రాలేదు అనే విషయం అందరికీ తెలిసే విషయమే. నాలుగేళ్ల కాలము ఇంకా సంవత్సరం ఉన్నదన్నాక కూడా మళ్ళీ ఎలక్షన్కి పోయిండు. అది మీ అందరు కూడా గమనిస్తున్నారు. ఒక సంవత్సరం ఉన్నా కూడా పరిపాలించకుండా ఎన్నికలు పెట్టి మళ్ళీ ముఖ్యమంత్రి ఎందుకు కావాలనుకుంటూ ఎవరికి అర్థమవుతలేదు. సరేనమ్మా, ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి చేకూర్తి మీ మళ్ళీ నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. నేను ఈ ఈ యొక్క నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన వెంటనే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చే హామీలు ఏందనేది ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. గతంలో మీకు తెలుసు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు, మరి ఆ రోజు ముఖ్యమంత్రి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేసి ఒకే కిస్తులో మీ అందరు కూడా మాఫీ చేసారు. ఆ విషయం మీ అందరు కూడా తెలుసు. ఆ రోజులో డ్వాక్రా గ్రూపు సంఘాలకు ఐదు లక్షలు ఇచ్చి మీకు ప్రోత్సహించి పావుల వడ్డీ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అనే విషయం మీకు తెలుసు. దాని తర్వాత కేసీఆర్ మాటలు నమ్మిరు ప్రజలు, విశ్వసించరు, నమ్మిరు, కేసీఆర్ మోసం చేసిండు.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసే పథకాలు. ఇప్పుడు బ్యాంకులలో రైతులకు ఎంత అయితే అప్పు ఉందో రెండు లక్షల లోపు, అది యాభై కానీ లక్ష కానీ లక్షన్నర కానీ రెండు కానీ, రెండు లక్షల లోపు ఎంతైతే అప్పు ఉందో ఆ అప్పు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మూడు నెలల లోపల మాఫీ చేసి మీ అందరికీ పాసు పుస్తకాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. రెండవది గిట్టుబాటు ధర. ఈ ప్రాంతంలో ఏది పంట పండిస్తారు ఎక్కువ? పత్తే కదా. పత్తి ఇప్పుడు రైతు పత్తి పండించినప్పుడు ఐదు వేల చిల్లర ఉంటుంది, మద్దతు ధర ఉంటుంది. ఎప్పుడైతే రైతు పత్తిని మార్కెట్ తీసుకుపోతుండో నాలుగు వేలు వస్తుంది, అంటే గిట్టుబాటు ధర వస్తలేదు. అందుకనే కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్ణయం ఏంటంటే రైతు పత్తిని ఎప్పుడు మార్కెట్ తీసుకుపోయినా ఆరు వేల రూపాయలు మద్దతు ధర ఉండేటట్టుగా ఒక చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగిందమ్మా. ఒక పత్తే కాదు, వరి కానీ చెరుకు కానీ ఏ పంట వేసినా మార్కెట్లో రైతు ఎప్పుడు పోయినా కూడా మద్దతు ధర ఆడ తప్పకుండా మీకు ఉంటుంది. మూడవది, డ్వాక్రా గ్రూపు సంఘాలకు పదకొండు లక్షల రూపాయలు మీకు బ్యాంకు ద్వారా లోన్ ఇప్పిస్తామమ్మా. అందులో లక్ష రూపాయలు మా ప్రభుత్వం మాఫీ చేస్తుంది. పది లక్షల రూపాయలు మీరు ఏదైనా బిజినెస్ చేసుకొని కట్టుకోవచ్చు. దానికి వడ్డీ కాంగ్రెస్ ప్రభుత్వం కడుతుందమ్మా, వడ్డీ మీరు కట్టాల్సిన అవసరం లేదు. అదొకటి గమనించండి. ఇక అట్లాగే మీ కొడుకో బిడ్డను డిగ్రీ చదివి ఉద్యోగాలు రాని వాళ్ళందరికీ ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ లక్ష ఇస్తాంటుంది. ఇచ్చేంత వరకు సంవత్సరం సంవత్సరం పడుతుంది. అప్పటి వరకు ఉద్యోగం రాని యువకులందరికీ నెలకు మూడు వేల రూపాయలు వాళ్ళ ఖర్చులకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసింది. డబల్ బెడ్రూమ్లు మీకు రాలే, డబల్ బెడ్రూమ్లు కేసీఆర్ మోసం చేసిండు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు మేము గెలిచిన వెంటనే ఎవరికైతే ఇల్లు కావాలి, ఇల్లు కట్టుకోవాలి, లేదా ఇల్లు కూలిపోయింది, టీన్ ఇల్లు ఉంది, పెంకుటిల్లు ఉంది, ఎవరైనా సరే ఇందిరమ్మ ఇల్లులో ఎస్సీలకైతే ఆరు లక్షలు, బీసీలకైతే ఐదు లక్షలు. బీసీలు ఏ కులమైనా సరే, బీసీలు కానీ ఓసీలు కానీ మైనార్టీలు ఎవరైనా సరే వాళ్ళకి ఐదు లక్షలమ్మ. మీకే డైరెక్ట్గా లబ్ధిదారునికే డబ్బులు ఇస్తాం ఐదు లక్షల రూపాయలు. ఎస్సీలకేమో ఆరు లక్షలు ఇస్తామమ్మా. మీరు ఇందిరమ్మ ఇల్లులో దరఖాస్తు ఎవరు పెట్టుకున్నా డైరెక్ట్గా ఎవరి పేరు మీద అయితే ఇల్లు ఉంటుందో, జాగ ఉంటుందో వాళ్ళకే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం. అట్లాగే మీ అందరు కూడా తెలుసు, గతంలో తెల్ల రేషన్ కార్డు మీద ఉన్న వాళ్ళందరూ కూడా, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా బియ్యము మేము మిగతా పప్పు, నూనె, చక్కెర కూడా ఇచ్చేవాళ్ళం, తొమ్మిది వస్తువులు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బియ్యం ఇచ్చిండు, మిగతా తొమ్మిది వస్తువులు తీసేసిండు. తీసేసిండా ఏమ్మా? తీసేసిండు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తీయలేదా? రేషన్ ఈడ తీసిండు, ఆడ పెట్టిండు. ఏమ్మా తీసేసిండు కదా, ఇస్తలేడు, ఇయ్యలే కదమ్మా. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి, విననమ్మా విననమ్మా వినాలి ఒక సెకండ్, ప్రతి మనిషికి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఏడు కిలోల బియ్యము, మళ్ళీ చక్కెర, పప్పు, మంచి నూనె, చింతపండు ఏదో తొమ్మిది వస్తువులు ఉన్నాయో అవి కూడా మేము మళ్ళీ కొనసాగిస్తామమ్మా. కేసీఆర్ బంద్ చేసిండు, మళ్ళీ మేము కొనసాగిస్తాం. అయితే తెల్ల రేషన్ కార్డు మీద ఉన్న వాళ్ళకు ఇప్పుడు మీరు గ్యాస్ సిలిండర్ ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఒక వెయ్యి యాభై రూపాయలు, వన్ థౌజండ్ ఫిఫ్టీ సార్. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎంత ఉండేనమ్మా? నాలుగు వందల రూపాయలు ఉండే గ్యాస్ సిలిండర్. అందరూ గ్యాస్ సిలిండరే కదా. గ్యాస్ సిలిండర్ నేను కాంగ్రెస్ మేము ఉన్నప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండే. ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత పెంచిండు? ఆరు వందలు పెంచిండు. సరే, కేసీఆర్ని గెలిపించింది, ఇటు టీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించింది, మీకు గ్యాస్ సిలిండర్ ఆరు వందలు పెంచనికేనా దించనికేనా? ఎందుకు పెంచినట్టు అంటే ఆయన గెలిపించినందుక అంతేనా? మళ్ళీ గెలిపిస్తారా? గెలిపిస్తే సార్ రెండు వేలు చేస్తాడు ఆయన. ఏమ్మా డౌటా? నమ్ముతారా మాట నమ్మరా? కేసీఆర్ రాత్రిపూట ఏం చేస్తాడో వానికే తెలియదు. విన్నావా? నేనేమంటున్నా, ఇది ఇది నిజం చెప్తున్నా మీకు. ఆరు వందల రూపాయలు పెంచి వెయ్యి ఒక వెయ్యి యాభై చేసాడు. మీ మీద భారం పడ్డట్టే కదా గ్యాస్ పోయిన వాళ్ళకి అందరికీ. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంటికి సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగిందమ్మా. ఇవన్నీ మీకు ఫ్రీ వస్తాయి. ఇక విన్నారమ్మా? ఇక భగీరథ నీళ్ళు ఎట్లా నీళ్ళేడు ఇస్తా అన్నాడు, ఇస్తేనే ఓట్లాడుతున్నాడు కదా, తలకాయ తీసుకుంటున్నాడు, తలకాయ సాల్తాలు తీసుకుంటున్నాడు. కానీ కాబట్టి దయచేసి ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే అమ్మా, కేసీఆర్ టిఆర్ఎస్ ఈడ క్యాండిడేట్ ఇక పథకాలు చెప్పాడు మీకు ఇక. ఎందుకంటే నాలుగేళ్ళు మీకు మోసం చేసిండు కదా, మళ్ళీ మీరు ఎవరు నమ్మరు. వాళ్ళ చివరి ప్రయత్నం ఏంటంటే వాళ్ళ టీఆర్ఎస్ లీడర్లు ఎవరైనా ఈ ఊర్లో ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు రాత్రిపూట వస్తారు మీకు రెండు మూడు రోజులు అయినాక.
బలవంతంగా అయినా సరే మీకు వెయ్యి రెండు వేలు చేతిలో పెట్టే ప్రయత్నం చేస్తారమ్మా, వాళ్ళ అవసరం ఉంది కాబట్టి. నేను ఒక మాట ఏం చెప్తున్నా అంటే, ఐదేళ్లకు ఒకసారి బలవంతంగా మీ చేతిలో పెట్టి వెయ్యి రెండు వేల చేతిలో పెట్టి ఓటు తీసుకొని అవసరమా? ఐదేళ్ళు మీరు బతకడానికి, మీరు ఐదేళ్ళు హాయిగా బతకడానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పథకాల. ఒకసారి ఓటు చేతులకి పోతే ఐదేళ్ళు ఏం చేయలేరమ్మా. ఇప్పుడు నాలుగేళ్ళు మీరు తిట్టుకున్నారు కదా గ్రూపులలో, ఈ శాపనార్థాలు ఇంద్రకరణ్ దాటిపోవు. కేసీఆర్ కినబడాయి, కేసీఆర్ ఆ చెవులు కూడా పనిచేయవు కేసీఆర్కి. వినరమ్మా, నేనేమంటున్నానంటే ఏదో రెండు రెండు క్వార్టర్లు దాపో, లేకపోతే మీ అలాంటి వాళ్ళకు వెయ్యి రెండు వేలు ఇచ్చి వెయ్యి రెండు వేలతోటి మీరు ఐదేళ్ళు అయితే బతకరు కదా, బతకరు కదమ్మా. ఇంకొక మాట చెప్తున్నామ్మా, ఓకే, ఈ ఐదేళ్ళు బతికే మనకు పథకాలు అవసరమా? వాడిచ్చే వెయ్యి రెండు వేలు బలవంతంగా మీ చేతిలో పెట్టేది అవసరమా? ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయండి అమ్మా. ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉంటుంది. ఇది ఇందిరమ్మ పార్టీ, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, వాళ్ళ మాట ఎక్కడ కూడా పోదమ్మా, మీకు అందరు కూడా తెలుసు. నేనేమంటున్నానంటే ఓకే, బలవంతంగా మీ చేతిలో పెడితే మీరు ఏం చేయలేరు. ఏమ్మా, బలవంతంగా పెడితే ఏం చేయలేరు. చేతిలో పెట్టి ఉరికితే నువ్వేం చేస్తావు? ఎమ్మడబడే ఉరికి ఇయ్యవు కదా, పట్టుకొని ఏం తప్పలేదు. కానీ ఆ పైసలు కూడా మీయేనమ్మా, మీయా కావా? ఎందుకంటే ఆ పైసలు కూడా కేసీఆర్ గడ్డపార దెబ్బ సంపాదించిన పైసలు కావు.
మూగోడు మూడేళ్ల కల్లా పింఛను వస్తలేదు.
అమ్మ చెప్పుడు మర్చిపోయా, పెన్షన్ పెన్షన్ అమ్మ అయినా చెప్తా. కేసీఆర్ మేమేమో అరవై ఏళ్ళకు రెండు వందలు ఇచ్చినామమ్మా, ఆయన అరవై ఐదు ఏళ్లకు వెయ్యి ఇచ్చిండు. ఇంట్లో భార్యభర్తలు ఉంటే ఒకరికి కట్ చేసిండు, ఒకరికి ఇచ్చిండు. చాలా మందికి మొత్తానికి వస్తలేవు, కొందరికైతే వస్తలేవు, మూగోళ్ళ కానీ ఎవరికి వస్తలేవు.
మూగ మూగ పనిచేసిండు.
అందుకే మేమేమంటున్నామంటే యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇంట్లో ఆలుమగలకు ఇంకెవరైనా ఉంటే కూడా యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి ఈ గ్రామంలో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరికీ నెలకు రెండు వేల రూపాయలు మీ అందరికీ కూడా పెన్షన్ వస్తుందమ్మా. ఇది మీకు మాట ఇస్తున్నా పక్కా. ఇక అయితే వినండమ్మా, దయచేసి మీకు చెప్పుడు మర్చిపోయినా మళ్ళా వినండమ్మా. ఇప్పుడు కేసీఆర్ పంపించిన పైసలు, క్యాండిడేట్ టీఆర్ఎస్ వాళ్ళు పంచిన అమ్మాయి మీ పైసలే, అనుమానం ఏమి లేదు. ఎందుకంటే కేసీఆర్ జమీందార్ కాదు, నవాబ్ కాదు, జమీందార్ కాదు పుట్టలేడమ్మా.
నిజాం ఖాందాన్ కాదు, ఆయన కూడా ఫుట్పాత్ మీదనే బతికిండు, ఫుట్పాత్ నుంచే లీడర్ అయినమ్మా, విన్నావా? కాబట్టి ఈ పైసలు ఎక్కడ చెప్పాలా మీకు? భగీరథ పైపులు వేస్తున్నా పెద్ద పెద్ద ఆ పైసలు మీకు కావాలంటే మీకు గవర్నమెంట్ వచ్చినాక సాక్ష్యాలు బయటకు వస్తాయి, వాళ్ళ కథ వస్తుంది. కేటీఆర్ది కవిత ఆట, కవిత బతుకమ్మలు వస్తుంది, పట్టు చీరల కథ వస్తుంది, అన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. ఇక నేనేమంటున్నామ్మా, దయచేసి వాళ్ళ మాటలు నమ్మకండి, వాళ్ళ మాయ మాటలు నమ్మకండి. ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిపించుకోండి. ఈ ఎన్నికల్లో నేను చెప్పిన హామీలన్నీ కూడా నేను ఎమ్మెల్యే గెలిచిన గెలిపించిన మీరు వెంటనే మూడు నెలల్లో ఈ పథకాలన్నీ హామీలన్నీ నెరవేరుస్తాము. మళ్ళీ ఒక మాట చెప్తున్నామ్మా, అమలు చేపించి ఎమ్మెల్యే హోదాలో ఈ గ్రామానికి వస్తా, ఈ గ్రామంలో ఒక్కరోజు గడుపుతా, పథకాలన్నీ నేనే డైరెక్ట్ గా మీకు ఇస్తాను. నేను డైరెక్ట్ గా ఇందిరా ఒక్కరోజు కూర్చుంటే ఇందిరాగాంధీ ఇంద్రకాలంలో ఉన్న పంచాయతీలు నడిచిపోతాయి. విన్నారా? ఒక్కరోజు కేటాయిస్తా, ఇల్లు లేని ఇల్లు తిరుగుతా. ఇప్పుడు తిరిగి ఓటు కాదమ్మా, ఇల్లు తిరుగుతా, ఇల్లు లేని ఇల్లు ఇస్తా, పెన్షన్ లేని పెన్షన్ ఇస్తా, ఏది లేకుండా మొత్తము ఈ గ్రామంలో సమస్యలను కూడా పరిశీలిస్తామా. ఏదో ఎలక్షన్ ఉంది కదా అని ఓట్లు అడిగి ముఖం తప్పించాల్సిన అవసరం నాకు లేదు. నా తత్వం మీకు తెలుసు, నా రక్తము మీకు తెలుసు, నా తత్వం మీకు తెలుసు, విన్నారా? కాబట్టి నేను మీకు అందరూ కూడా తెలుసు, జగ్గారెడ్డి పేరు నిలబెట్టింది ఎవరే అంటే జగ్గారెడ్డి పేరు కొడుకే. అమ్మ ఏడైనా సరే ఒక జగ్గారెడ్డి కొడుకు ఈ జగ్గారెడ్డి. మా నాయన పేరు ఈ రోజు మా నాయన పేరు ఇంద్రకరణ్ కాదు, తెలుగు రాష్ట్రాలలో ఎవరైనా జగ్గారెడ్డి గుర్తుపడతారు, ఎక్కడైనా గుర్తుపడతారు జగ్గారెడ్డి. అది ఈ నా రక్తము, నా నా తత్వం. కాబట్టి మీకు ఇస్తున్న మాట ఈ గడ్డ మీద నిలబెడతా, ఎమ్మెల్యేగా గెలిపించుకోండి. కాంగ్రెస్ పార్టీ పథకాలు అమలు చేసి ఇంటిని తిరుగుతున్న విషయాన్ని గ్రామాల్లో అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానమ్మా. పెద్దలు రెండు నిమిషాలు జయరాం రమేష్ గారమ్మా, రాజ్యసభ ఎంపీ, మనకు కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకులు ఢిల్లీలో, వీరు తెలంగాణ ఇచ్చే దాంట్లో కీలక పాత్ర పోషించారమ్మా. వారు ఈరోజు ఈ ప్రోగ్రాం చూద్దామని వారు రావడం జరిగింది. ఎందుకంటే మీరు ఎక్కువ ఇలాంటి పెద్దలను తక్కువ చూస్తారు కాబట్టి వీళ్ళేందో సమాజం తెలుసు కాబట్టి వారు కూడా మీ ముందు రెండు మాటలు మాట్లాడుతారమ్మా. దయచేసి మీరు అందరూ కూడా వినాలని.
Please watch and subscribe seven T V Gor Banjara YouTube channel.